మేడం.
నేను వీళ్ళందరినీ నడిపించే మార్గదర్శిని అవుతాను మేడం.
అంటే పొలిటికల్ లీడర్వి అవుతావా?
సమాజంలో గొప్ప వ్యక్తులుగా పరిచయం చేసే టీచర్ని అవుతా madam.
Wow, very nice. All the best Lakshmi. కొన్ని
నేను ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాను.
కంగ్రాట్స్ తల్లి. నెక్స్ట్ నీ కెరియర్ ప్లాన్ ఏంటి?
నీకు ఎప్పటి నుంచో తెలుసు కదమ్మా, నేను టీచర్ అవ్వాలని అనుకుంటున్నాను.
చూడు తల్లి, అమ్మ జన్మనిస్తే గురువు జీవితాన్ని ఇస్తాడు. నువ్వు నీ టీచర్ ప్రొఫెషన్ ని నీ స్వప్రయోజనం కోసం కాకుండా సమాజంలో విద్యార్థులను గొప్పగా తీర్చిదిద్దే నిజమైన టీచర్ లాగా ఉండాలి.
ఖచ్చితంగా అమ్మా.
5 సంవత్సరాల తరువాత.
ఛీ, 5 సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వం ఒక డిఎస్సి టెట్ కి సంబంధించి ఏ నోటిఫికేషన్ రిలీజ్ చేయలేదు.
ఏంటి లక్ష్మి, అలా డల్గా కూర్చున్నావు?
లైఫ్ ఎదగడానికి, సమాజంలో గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దడానికి ఒక్క అవకాశం కోసం చూస్తున్నా. నా ఆశ 5 సంవత్సరాల నుంచి నిరాశగా మిగిలిపోయింది జ్యోతి.
లక్ష్మి, నాదొక చిన్న సలహా. నువ్వు గవర్నమెంట్ టీచర్ కాకుండా ప్రైవేట్ టీచర్ గా ఎందుకు అవ్వకూడదు?
కరెక్టేరా, ఇక నుంచి వాటి కోసం కూడా ప్రయత్నిస్తాను.
నువ్వు ప్రైవేట్ టీచర్ గా పనిచేస్తాను అంటే మన ఊరి చివరలో ఒక 30 మందితో ఒక పాఠశాల ఉంది. అక్కడ పిల్లలు తక్కువగా ఉండడం వలన టీచర్లకి తక్కువ జీతం ఇస్తున్నారు. ఆ జీతం సరిపోక ఏ టీచరు నెలకన్నా ఎక్కువ రోజులు పనిచేయడం లేదు.
అవునా, 30 మందితో ప్రైవేట్ స్కూల్ ఎలా నడుస్తుంది?
అటు గవర్నమెంట్ స్కూల్స్ చదివించలేక, ఇటు ఉన్నతమైన స్కూల్లో చేర్చలేక తక్కువ ఫీజు నిరుపేదలు అక్కడ చదువుతున్నారు. అంతేకాదు, ఈ ఇయర్ 10వ తరగతి కోసం ముగ్గురు స్టూడెంట్స్ కూడా ఉన్నారు. వారికి సరైన టీచింగ్ గైడెన్స్ లేక సరిగ్గా చదవడం లేదంట. ఆ స్కూల్ ప్రిన్సిపల్ సార్ తక్కువ జీతంతో ఎక్కువ రోజులు పనిచేస్తూ నిజాయితీగా ఉండే టీచర్ కోసం ఎదురు చూస్తున్నారంట.
అవునా, నాకు కావాల్సింది అలాంటి స్కూలే. అది త్వరలో ఆ స్కూల్ కి టీచర్ గా వెళ్తా.
లక్ష్మి, అమ్మ పనిచేస్తుంటే మేము మీద గోడ పడింది. మీ అమ్మ చాలా ప్రమాదంలో ఉంది, త్వరగా రా.
ఏంటి, అమ్మకేమైంది? అమ్మా, అమ్మా! డాక్టర్, డాక్టర్, మా అమ్మకేమైంది?
మీ అమ్మ ప్రాణానికి ఏ ప్రమాదం లేదు, కానీ ఇక మీ అమ్మ నడవలేదు.
నీకు ఏమీ కాదమ్మా, ఇక నుంచి నేను నిన్ను చూసుకుంటా.
లక్ష్మి, నేను చెప్పిన స్కూల్ ప్రిన్సిపల్ అర్జెంట్ గా కలవాలంటున్నారు.
సరే, ఇప్పుడే వెళ్దాం.
సైడ్ తీయండి, ఎంఆర్ఓ గారు వస్తున్నారు.
అరే శ్యామ్, నువ్వు ఎంఆర్ఓనా? నాకు చెప్పనే లేదు. కంగ్రాట్స్ శ్యామ్.
లో క్లాస్ ఫెలో, ఎవరు నీకు అరే? Call me sir.
అరే గోపి, అనుష, మీరు కూడా ఇక్కడే ఉన్నారా?
హెస్టుపెట్ ఎంఆర్ఓ బ్యాంక్ మేనేజర్ ని సాఫ్ట్వేర్ ని రే అని పిలుస్తావా? ఎంత ధైర్యం నీకు?
అరే, నేను కూడా మీ ఫ్రెండ్నే కదరా, నన్నెందుకురా వేరు చేసి మాట్లాడుతున్నారు?
ఎవరు ఎవరికి ఫ్రెండ్? ఉద్యోగం సద్యోగం లేదు, నువ్వు మా ఫ్రెండా?
నీలా చిన్న చిన్న టీచర్ ఉద్యోగం చేసే వాళ్ళం కాదు, మేము విఐపీస్.
నన్నేమైనా అనండి, కానీ టీచర్ అనే వృత్తిని అనకండి. మీరు ఈ స్థాయిలో ఉండటానికి ఒక టీచరే కారణం రా.
అంటే నీతి మాటలు నీలాంటి పనికిరాని వాళ్ళకి చెప్తే కానిస్టేబుల్ వీళ్ళని పక్కకి లాగు.
ఛీ, మీరు ఇంత దిగజారే మనుషులు అవుతారని నేను ఎప్పుడూ అనుకోలేదు. మీరు నా ఫ్రెండ్స్ అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా ఉందిరా.
పదండి పదండి, ఇక్కడ నుండి పదండి.
లక్ష్మి పద, ఇలాంటి సంస్కారం లేని వాళ్ళతో ఎంతసేపు మాట్లాడినా టైం వేస్ట్. ముందు మనం వచ్చిన పని చూద్దాం పద.
నమస్తే మ్యామ్.
నమస్తే అండి, రండి కూర్చోండి. టీ కాఫీ ఏమైనా తీసుకుంటారా?
అయ్యో పర్లేదు మ్యామ్, ముందు స్కూల్ గురించి చెప్పండి.
మన స్కూల్లో 10వ తరగతి చదివే పిల్లలు ఉన్నారు. వారికి అసలు బేసిక్స్ కూడా తెలీదు. వాళ్ళకి చదువు మీద ఇంట్రెస్ట్ లేదు. కానీ వాళ్ళని ఎలాగైనా పాస్ చేయించాలి.
ఖచ్చితంగా మ్యామ్, నా వంతు ప్రయత్నం నేను చేస్తాను మ్యామ్.
కొంచెం గట్టిగా ప్రయత్నించండి మ్యామ్. కొంచెం సేపటి తరువాత.
Hello students, good morning.
హే, మన ప్రిన్సిపల్ మళ్ళీ ఎవరినో కొత్త టీచర్ని తెచ్చారా?
ఎందుకు 2 రోజులుండి మళ్ళీ పారిపోవడానికా?
Shut up. గురువుని గౌరవించే విధానం ఇదేనా?
మరేం చేయమంటారు మ్యామ్, ఇప్పటికీ 25 మంది టీచర్స్ మారిపోయారు. ఒక్కరు మాకు సరిగ్గా చదువు చెప్పలేదు.
ఈ స్కూల్లో తక్కువ స్ట్రెంత్ ఉండటం వల్ల శాలరీ సరిపోక అలా చేసి ఉండవచ్చు. కానీ నేను మాత్రం అలా కాదు. ఇక్కడి నుంచి వెళ్ళానంటే మిమ్మల్ని పాస్ చేయించే వెళ్తా.
అలాగా, చూద్దాం మ్యామ్.
ఓకే, క్లాస్ స్టార్ట్ చేద్దాం. A square plus B square plus 2ab is equal to A plus B whole square. According to Pythagoras, AC square is equal to AB square plus BC square. Okay students, నేను ఈ చాప్టర్ ని కవర్ చేశాను. ఇలాంటి ఇంకొన్ని ప్రాబ్లమ్స్ మీకు ఇస్తా, మీరు చేసుకొని రండి. Thank you.
మరుసటి రోజు.
గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను నిన్న చెప్పిన హోంవర్క్ చేశారా?
చేయలేదు మ్యామ్.
ఎందుకని చేయలేదు?
అంటే మీరు రారనుకున్నాం మ్యామ్.
మ్యామ్ మమ్మల్ని వదిలేయండి, మాకు చదువు మీద ఇంట్రెస్ట్ పోయింది.
అలానా? నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తారా? నేను ఈ రోజు క్లాస్ చెప్పను, కానీ ఈ టైంలో మీ పేరెంట్స్ ఎక్కడుంటారు?
ఇంకెక్కడుంటారు మ్యామ్, వాళ్ళందరూ పనికి వెళ్ళుంటారు.
మా అమ్మ మాత్రం ఇంట్లోనే ఉంటారు మ్యామ్.
సరే, నన్ను మీ పేరెంట్స్ దగ్గరికి వారికి తెలియకుండా తీసుకొని వెళ్ళండి.
అలాగే మ్యామ్.
ప్రస్తుతం అనుష్క వాళ్ళ ఇంట్లో.
హే, ఎన్ని రోజులు నా అప్పు ఎప్పుడు తీరుస్తావు? వడ్డీ పెరిగిపోయింది. మర్యాదగా అప్పు తీరుస్తావా లేక ఇంట్లో సామాన్లు బయట వేయమంటావా?
అయ్యా, ఎలా అయినా 1వ తేదీ కల్లా ఎలాగైనా మీ అప్పు తీరుస్తాను, నన్ను నమ్మండి సార్.
1వ తేదీ కల్లా అప్పు తీర్చకపోతే మిమ్మల్ని ఇంటి నుండి బయటికి గెంటేస్తా.
అలాగే అయ్యా.
నేను నీకు డబ్బులు ఇచ్చాను కదా, అప్పెందుకు తీర్చలేదు?
మనం ఒక పూట తిని రెండు పూటలు పస్తుండి ఈ డబ్బును దాచాం. ఈ డబ్బులు మన అమ్మాయి స్కూల్ ఖర్చులకి ఉపయోగపడతాయనే కదా. ఈ డబ్బు మన అమ్మాయి ఎగ్జామ్ ఫీజుకి కడదాం అని అప్పుల వారికి అప్పు ఇవ్వలేదు.
నమస్తే అమ్మా, నేను మీ అమ్మాయి చదివే స్కూల్లో టీచర్ని.
నమస్తే మేడం, ఎగ్జామ్ ఫీజు కోసం వచ్చారా? ఇదిగో ఇప్పుడే తెచ్చిస్తా ఉండండి. మా అమ్మాయి ఎలా చదువుతుంది? బాగా చదువుతుందా? మా ఆశలన్నీ తన మీదే మేడం.
పర్లేదమ్మా, మీ అమ్మాయి పట్టుదలతో చదువుతుంది, ఎప్పటికైనా మంచి ఉన్నత స్థాయికి వెళ్తుంది.
నిజంగానా మేడం? మా అమ్మ గొప్పదైతే మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేం మేడం.
అయ్యో పర్లేదమ్మా, ఒక టీచర్గా విద్యార్థిని ఉన్నత స్థాయికి చేర్చడం నా వంతు. సరే అమ్మా, ఉంటానమ్మా.
కొంచెం సేపటి తర్వాత ప్రస్తుతం మోహన్ వాళ్ళ ఇంట్లో.
ఎంత పని చేసావయ్యా, ఇటుకురాలన్నీ నేలపాలు చేసావు. ఈ డబ్బులు నీ జీతంలో కట్ చేసుకుంటా.
అయ్యా, కొంచెం హెల్త్ బాగాలేదయ్యా, అందుకే పడిపోయాయి, క్షమించండి.
సరే సరే, పని కానివ్వండి.
ఎందుకురా బాగోలేకపోయినా పనికి వస్తున్నావు?
మా అబ్బాయికి ఎగ్జామ్స్ వస్తున్నాయిరా, ఎగ్జామ్ ఫీజు కట్టాలి. నేను ఎలాగో గొడ్డు చాకిరీ చేస్తూ కష్టపడుతున్నాను, వాడినైనా బాగా చదివించి గొప్ప స్థాయికి చేర్చాలి.
ప్రస్తుతం చైతన్య వాళ్ళ ఇంట్లో.
అయ్యా, చివరి నెలలో నాకు పింఛన్ రాలేదు. వీలుంటే ఈ నెల చివరి నెల పింఛను వచ్చేలా చేయండి.
చివరి నెలలో పింఛను రాకపోవచ్చు, ఈ నెల పింఛను ఇస్తానమ్మా.
అయ్యా అయ్యా చూడండి అయ్యా, ఎలాగైనా మా అబ్బాయికి ఎగ్జామ్ ఫీజు కట్టాలి.
చూడనుష్క, మీ అమ్మ మూడు పూట్ల తిని ఉన్న డబ్బుతో అప్పులు తీర్చుకోవచ్చు, కానీ మీ అమ్మ అలా చేయలేదు. అయినా నీకు చదవడం అసలు ఇష్టం లేదు. ఇకపోతే నువ్వు మోహన్, మీ నాన్న హెల్త్ బాగాలేనప్పుడు హ్యాపీగా ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకోవచ్చు, కానీ మీ నాన్న అలా చేయలేదు. అయినా నీకు చదవడం అస్సలు ఇష్టం లేదు. తర్వాత చైతన్య, మీ అమ్మ పెన్షన్ డబ్బులు దాచి నీ ఎగ్జామ్ ఫీ కడుతుంది, అయినా నీకు చదవడం ఇష్టమే లేదు.
అలా కాదు మేడం, మేము ఎంత చదివినా మా బుర్రలకు చదువు రావడం లేదు.
పుట్టేటప్పుడు ఎవరు నాలుగు కాళ్ళు నాలుగు చేతులతో పుట్టరు. నిన్నటికి మొన్న కళ్ళు లేని అమ్మాయి ఐఏఎస్ పాస్ అయింది. వంటి కాలుతో ఇంకో అమ్మాయి ఎవరెస్ట్ ఎక్కింది. ఇక నా వల్ల కాదు, నేను చేయలేను అనుకుంటూ 9999 సార్లు ఫెయిల్ అయి 10,000వ గెలిచారు. అతనే థామస్ అల్వా ఎడిసన్ గారు. అతని వల్లే మనం ఇప్పుడు వెలుగు చూస్తున్నాం. మేము ఎందుకు పనికిరాము, మా వల్ల కాదు అనుకుని సక్సెస్ అయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మీరు కూడా పట్టుదలతో చదివి మీ సక్సెస్ తో మీ పేరెంట్స్ కి, ఈ సమాజానికి ఆదర్శంగా నిలవాలి. నిలుస్తారా?
ఇక నుంచి పట్టుదలతో చదువుతాం మ్యామ్.
సంధ్యన ఉదయిద్దాం, సమరానికి సయ్యందాం. అరే ఎవరేమన్నా మన ఎదరీతే ఎదురీతని చెబుదాం. కలతని ఖండిద్దాం, కలలెన్నో పండిద్దాం. ఆ ముసిరే నిసితే
All the best for the exams.
పిడుగులే రాలినా అడుగులా అడుగులలో ఒదుగులే నిన్నే మరపించేలా.
కొన్ని రోజుల తరువాత.
హలో మ్యామ్, మన ముగ్గురు స్టూడెంట్స్ టాప్ 3 ర్యాంక్స్ గా నిలిచారు. స్టేట్ ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంకులు మనవే. మన స్కూల్ నేమ్ స్టేట్ మొత్తం మారుమోగుతుంది.
మీ వల్లే మ్యామ్ మేము గెలిచాం. పై చదువులకు మాకు స్టేట్ లో ఫ్రీ సీటు వచ్చింది మ్యామ్. అయినా మిమ్మల్ని విడిచిపెట్టి మేము ఎక్కడికి వెళ్ళం మ్యామ్.
మీ సక్సెస్ ఇప్పుడే స్టార్ట్ అయింది. నా కోసం మీరు ఆగకండి. పై చదువులకు వెళ్ళి గొప్ప స్థాయికి చేరండి.
కొంచెం సేపటి తరువాత.
హలో మ్యామ్, మీ స్కూల్ ని మాకిచ్చేయండి. ఇండియాలో బెస్ట్ స్కూల్ మాది. మీ స్కూల్లో టాప్ ర్యాంక్స్ వచ్చాయి, అందుకని మీ స్కూల్ పేరు మేము యూజ్ చేసుకోవాలనుకుంటున్నాం.
మా ఊరిలో ఇంటర్నేషనల్ స్కూల్ కట్టి మా స్కూల్ పేరుతో నడిపిస్తాను అంటే అంతకన్నా ఆనందం ఇంకేముంది?
అయితే ఇక్కడ సైన్ చేయండి.
మేడం, ఈమె వల్లే మా స్కూల్ ఇంత డెవలప్ అయింది. మీకు మంచి టీచర్ గా యూజ్ అవుతారు.
హే, మీ క్వాలిఫికేషన్ ఎంత?
PG ma'am.
What, పీజీనా? మా స్కూల్లో మినిమం పిహెచ్డి చేసే వాళ్ళు ఉంటారు. మీలాంటి వాళ్ళని టీచర్ గా పెట్టుకొని మా స్కూల్ ప్రిస్టేజ్ పోగొట్టుకోలేం. సారీ.
మేడం, అలా అనకండి. మంచి సబ్జెక్ట్ ఉంది ఈమె దగ్గర.
No, I'm not accept.
పోనీలేండి ma'am. అయినా నేను టీచర్గా మారింది గొప్పగా ఎదగటానికి కాదు, గొప్ప వాళ్ళని నడిపించడానికి. ఉంటా మ్యామ్.
5 సంవత్సరాల తరువాత టీచర్ ఉద్యోగం పోగొట్టుకున్న లక్ష్మి చిన్న చిన్న స్టూడెంట్స్ కి ట్యూషన్ చెప్పుకుంటుంది.
స్వగృహే పూజితే మూర్ఖః, స్వగ్రామే పూజితే ప్రభు, స్వదేశీ పూజితే రాజా, విద్వాన్ సరస్వత్ర పూజితే.
మీ అమ్మగారు పడిపోయారు మేడం.
మేడం, మీ అమ్మగారికి హార్ట్ ఆపరేషన్ చేయాలి. 20 lakhs వరకు ఖర్చు అవుతుంది. మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి దీని మీద సైన్ చేయించండి. 10 lakhs వరకు కన్సెషన్ వస్తుంది.
ఓకే మేడం, ఇప్పుడే వెళ్తాను.
కొంతసేపటి తరువాత.
సార్, ఎంఆర్ఓ గారిని కలవాలి.
ఎంఆర్ఓ గారు బిజీగా ఉన్నారు, వెయిట్ చేయి.
రే శ్యామ్, నువ్వా? సారీ సారీ సార్, మా అమ్మగారికి హెల్త్ కండిషన్ బాలేదు. దీని మీద సంతకం చేయండి సార్.
ఎంఆర్ఓ సంతకం అంటే ఊరికే ఉందనుకుంటున్నావా? 1 lakh ఖర్చు అవుతుంది.
లంచమా? అంత డబ్బు నా దగ్గర లేదు సార్.
సార్ సార్, కలెక్టర్ గారు వస్తున్నారు.
హే, అడ్డు తప్పుకో, కలెక్టర్ గారిని రిసీవ్ చేసుకోవాలి.
మ్యామ్, మీరా? మీరేంటి ఇక్కడ?
అనుష్క, నువ్వు కలెక్టరా?
Yes ma'am. ఏంటి మ్యామ్, ఒక ఫోన్ చేసి ఉంటే నేనే మీ దగ్గరికి వచ్చేదాన్ని కదా. మీకు నా నుంచి ఏం సహాయం కావాలి మ్యామ్?
మా అమ్మగారికి హెల్త్ బాలేదు, ఆపరేషన్ కి 20 lakhs ఖర్చు అవుతుంది అన్నారు. ఎంఆర్ఓ సైన్ కోసం వచ్చాను.
ఏంటి, లంచం అడిగాడా? ఇతని సస్పెండ్ చేద్దామని ఇక్కడికి వచ్చాను మ్యామ్.
మేడం మేడం, అలా చేయకండి మేడం, నేను మీ మేడం ఫ్రెండ్స్.
వదిలే అనుష్క, అతను నా ఫ్రెండేలే.
ఓకే మ్యామ్, మీ ఫ్రెండ్ అంటున్నారని వదిలేస్తున్నాను. పదండి మ్యామ్, అమ్మగారిని కాపాడుకుందాం. మ్యామ్, ఈ హాస్పిటలా? ఈ హాస్పిటల్ మెయిన్ డాక్టర్ మన మోహనే మ్యామ్.
మోహన్, ఎక్కడున్నావు? మన లక్ష్మీ మేడం వచ్చారు.
మేడం, ఎలా ఉన్నారు మేడం? ఇప్పుడే అనుష్క చెప్పింది. మన అమ్మగారిని కాపాడదాం. Doctor Dhatri, room number 758 patient కి ఆక్సిజన్ సిలిండర్ రన్ చేయండి. హార్ట్ సర్జరీ చేయాలి.
అలాగే sir. Nurses, proceed this order.
Operation successful ma'am. ఇక మీ అమ్మకి ఏ ప్రమాదం లేదు.
మీకు చాలా thanks. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటా.
అలా అంటారేంటి మ్యామ్? మా విజయం మీ సొంతం.
అలా అంటారేంటి మ్యామ్? అసలు మీరే టీచర్ గా రాకపోతే మేము ఈ స్థాయిలో ఉండేవాళ్ళమే కాదు.
పర్లేదురా, ఆ మాట అన్నారు, అది చాలు నాకు. మరి చైతన్య ఎక్కడరా?
ఎలా ఉన్నారు మ్యామ్? మిమ్మల్ని చూసి ఎన్ని రోజులు అయ్యిందో.
నాకు చాలా గర్వంగా ఉంది నా స్టూడెంట్ సక్సెస్ అయినందుకు.
మమ్మల్ని క్షమించు లక్ష్మి, నిన్ను అవమానపరిచినందుకు. నువ్వు చాలా గొప్పదానివి. అందరినీ ఉన్నత స్థాయికి చేర్చి నువ్వు మాత్రం చిన్న స్థాయిలో ఉండిపోయావు.
నన్ను కూడా క్షమించు లక్ష్మి.
అయ్యో, అంత పెద్ద మాటలు ఎందుకురా? మీరు నా ఫ్రెండ్సే కదా.
అమ్మ జన్మనిస్తే గురువు జీవితాన్నిస్తాడు. ఎందరినో ఉన్నత స్థాయికి చేర్చి తాను మాత్రం అదే స్థాయిలో ఉంటాడు. అలాంటి మన బాలాజీ స్కూల్ టీచర్స్ కి మా అభినందనలు తెలుపుతూ ఈ skit అంకితం.